ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త EPFO పెన్షనర్లకు సంబంధించి మినిమం పెన్షన్ 9000రూ. అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్ను ప్రకటించింది. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు హామీ ఇవ్వబడినటువంటి పెన్షన్ హామీ ఇస్తుంది. అప్పటి నుండి ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోకి వచ్చే ప్రైవేట్ రంగ ఉద్యోగులు కూడా ఉద్యోగుల పెన్షన్ పథకం అయితే ఈపీఎఫ్ కింద నెలవారీ పెన్షన్ను పెంచాలని డిమాండ్ చేయడం ప్రారంభించారు. మీడియా నివేదిక ప్రకారం అయితే ఈ విషయంలో చెన్నై EPFO పెన్షన్ల సంక్షేమ సంఘ కేంద్ర కార్మిక ఉపాధి శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాకు ఒక లేఖ అయితే రాసింది. కనీసం నెలవారీ పెన్షన్ కరువు భత్యం కలిపి 9000రూ.కు పెంచాలని సంఘం మంత్రిని అయితే కోరింది మీడియా నివేదిక. ఇక ఉద్యోగుల పెన్షన్ పథకం దాదాపు 75 లక్షల మంది పెన్షన్లకు వర్తిస్తుందని అసోసియేషన్ వ్యాఖ్యానించింది. 23 లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చేటువంటి కొత్తగా ప్రకటించినటువంటి యూపీఎస్ విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని అసోసియేషన్ పేర్కొంది. అంతేకాకుండా జూలైలో పెన్షనర్ల సంఘం ఈపీఎస్ 95 జాతీయ ఆందోళన కమిటీ ఢిల్లీలో కనీస నెలవారీ పెన్షన్ 7500 కోసం నిరసన ప్రదర్శన నిర్వహించింది. ముఖ్యంగా మహారాష్ట్రకు చెందినటువంటి EPF 95 జాతీయ ఆందోళన కమిటీ 78 లక్షల మంది పెన్షన్లకు 7.5 కోట్ల మంది ఉద్యోగులు సూచిస్తున్నారన్నమాట. 1995లో ఉద్యోగుల పెన్షన్ పథకం కింద ఉన్న పెన్షన్లకు నెలకు 1000 రూపాయలు కనీస పెన్షన్ను కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 2014లో ప్రకటించింది. అంతేకాకుండా కార్మిక మంత్రిత్వ శాఖ గత సంవత్సరం ఈపీఎస్ అనగా 95 కింద పెన్షన్ను నెలకు 2000కి రెట్టింపు చేయాలని ప్రతిపాదన ఆర్థిక మంత్రిత్వ శాఖ పంపింది. అయితే ఈ ప్రతిపాదనను ఆర్థిక మంత్రిత్వ శాఖ ఇంకా ఆమోదించలేదు. EPF పథకం కింద పెన్షన్ను ఫార్ములా ద్వారా లెక్కించి పెన్షన్ అయితే ఇస్తుందని తెలిపింది. ఇక ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ సహకారం లెక్కించడానికి కార్మిక మంత్రిత్వ శాఖ వేతన పరిమితిని 15,000 రూపాయల నుంచి 21,000 పెంచాలని ప్రతిపాదన మీడియా నివేదికలు అయితే.